గౌతమ్ ఇంట్లో అందరూ హాల్లో ఉండగా బుజ్జి చేతిలో అతిథి హ్యాండ్ బ్యాగ్ ఉంటుంది. ముందు అందులో ఏముందో బయటికి తీరా అని అనామిక బుజ్జిని అనగానే అందులో ఉన్న డ్రెస్ ముక్కలని బయటికి తీస్తూ ఉంటాడు బుజ్జి. అవి కాంపిటీషన్కి బుజ్జిగాడు వేసుకొని వెళ్ళవలసిన మిలిటరీ డ్రెస్ ముక్కలు. అది చూసి గౌతమ్, అహల్య, భానుమతి, అనామిక, కార్తిక్, సుభద్ర అందరూ షాక్ అవుతారు. ఈ డ్రెస్ పీసెస్ అతిథి హ్యాండ్ బ్యాగ్లో ఎందుకున్నాయి అని అందరూ ఒక్కొక్కరిగా గుసగుసగా మాట్లాడుకుంటూ ఉండగా సుభద్ర పైకనిస్తుంది. అప్పుడు అనామిక గట్టిగా అరుస్తుంది, అతిథి ఎక్కడున్నావు అని గట్టిగా అరవడంతో ఫోన్ మాట్లాడుతున్న అతిథి కాల్ కట్ చేసి హాల్లోకి వస్తుంది. నువ్వు చేసిన పనేంటి అతిథి, ఏ పని చేసావు నువ్వు, ఎందుకు చేసావు అలా అని అనామిక అతిథిని తిడుతుండగా నేనేం చేశాను అని అడుగుతూ ఉంటుంది అతిథి. బుజ్జి డ్రెస్ ఎందుకు ముక్కలు చేశావు అని కార్తిక్ అడుగుతూ ఉంటాడు. ఏంటి బుజ్జి డ్రెస్ నేను ముక్కలు చేయడం ఏంటి అని అతిథి అయోమయంగా అంటూ అక్కడ టేబుల్ పైన ఉన్న తన హ్యాండ్ బ్యాగ్ని అందులో ఉన్న బుజ్జి డ్రెస్ పీసెస్ని చూసి షాక్ అవుతుంది అతిథి. ఇప్పుడు అతిథి నిజస్వరూపం బయటపడడంతో గౌతమ్ ఏం చేస్తాడు, ఏ పనిష్మెంట్ ఇస్తాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.